ఆంధ్ర సినీ మీడియాలో ఒక పిల్లి ఉంది. ఆ పిల్లి 85 ఏళ్ళుగా ఉన్నది ఇక్కడ. ఇప్పుడు ఆ పిల్లికి గంట కట్టేటోడు ఒకడు కావాలి. ఇవాళ ఆ పిల్లికి గంట కట్టేటటువంటి పని ఒకటి జరగాలి. తెలంగాణ చరిత్ర ఏదో చెప్పుకుంటే రామాయణం అవుతుంది, మాట్లాడుకుంటే భాగవతం అవుతుందని ఏదో ఒక మాట మాట్లాడేటోళ్ళు. ఇవాళ తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలు, నాగర్ కర్నూలు కందనూలు కవులు. సో మిత్రులారా, ఇవాళ మనం పిల్లికి గంట కట్టేటటువంటి పనికే ఇక్కడ కూర్చున్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ, తెలంగాణ వచ్చిన ఈ 11 ఏళ్లలో, తెలంగాణ రాకముందేమో మనం 60 ఏళ్ల పాటు మాకు అన్యాయం జరుగుతుంది మొర్రో అని చెప్పి మనం మొత్తుకొని మొత్తుకొని చెప్పుకున్నటువంటి దశ నుండి ఇంతకుముందు స్కైబాబా అన్న చెప్పినట్టు కొంచెం రిలాక్స్ అయినాం. ఆ రిలాక్స్కు 10 ఏళ్ళు పట్టింది. మళ్ళీ చూసే వరకు, కళ్ళు మూసి తెరిచే వరకు మళ్ళీ ఆంధ్రోళ్ళే చాలా జాగ్రత్తగా అన్ని రంగాల్లో చొచ్చుకొస్తున్నారు. చాలా గమ్మత్ అనిపిస్తుంది. చాలా కీలకమైన పొజిషన్లో ఉంటున్నారు వాళ్ళు ఇప్పుడు. ఇక సినిమా ఇండస్ట్రీ గురించి నాకంటే మీకే బాగా తెలుసు, మీ అందరూ అక్కడ బాధితుల సంఘం కాబట్టి. చాలా గమ్మత్తుగా నా మిత్రుడు ఒక అబ్బాయి తన పేరు చివరన రావు అని పెట్టుకున్నాడు. ఎందుకు రావు అని పెట్టుకున్నావు అని అడిగిన, అంటే ఇండస్ట్రీలో ఉండాలంటే రావు ఉండాలన్నా, నాయుడు ఉండాలన్నా, అది లేకుంటే మనల్ని అక్కడ పట్టించుకోరన్నా అనేటటువంటి ఒక మాట అనుకొచ్చిండు మా నెల్లుట్ల ప్రవీణ్ చంద్ర అన్న సినిమాకి పనిచేసిన అబ్బాయి. సో అట్లా 2.5 కులాల 2.5 జిల్లాల ఒక గుత్తాధిపత్య మాఫియాగా తెలుగు సినిమా ఇండస్ట్రీ తయారైనటువంటి దశ నుండి ఈ చర్చ బహుశా ఇది కొత్తది కాదు. రఫీ అన్న లాంటోళ్ళు, ప్రేమరాజ్ అన్న లాంటోళ్ళు చాలా కాలంగా మాట్లాడుతున్న మాటే. చాలాసార్లు మేము ఏమనుకుంటామంటే మా సంగిశెట్టి శ్రీనివాస్ సారు, సుంకిరెడ్డి సార్ గిట్లా మళ్ళీ మొదటికాయలు స్టార్ట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. తెలంగాణ అన్యాయాలు జరిగినాయి కదా అని పోరాటం మొదలు పెట్టుకుంటే మళ్ళీ అన్యాయాలు అక్కడి నుండే మొదలు మళ్ళా ఫస్ట్ కాయలు మాట్లాడుకోవాల్సి వస్తుంటుంది. 60 ఏళ్ళ తర్వాత మళ్ళీ మొదటికి పోవాలి, 100 ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ వెనుకకు పోయి మళ్ళీ తెలంగాణకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి 10 ఏళ్ళు గడిచిపోయి 11వ ఏరు పూర్తయిన తర్వాత కూడా మళ్ళీ ఇవాళ తెలంగాణకు సంబంధించినటువంటి దాంట్లో మళ్ళీ మనం మొదటికాయల్ని మాట్లాడుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల నడుమ మనం ఏం మారింది? తెలంగాణ వాయిస్ పెరిగింది. తెలుగు సినిమాలలో తెలంగాణని అవమానించి, తెలంగాణ భాషని అవమానించి, తెలంగాణ పాత్రలని అవమానించి, తెలంగాణ శకుంతల మనందరికీ తెలుసు బాగా. ఆమె తెలంగాణ ఆవిడ కాదు, ఆమె ఎక్కడో మహారాష్ట్రలో ముంబైలో పుట్టిన ఆమె. ఆమెకు అనివార్యంగా తెలంగాణ మాండలికం నేర్పించి కేవలం ఒక విలన్ లాగా ఆమెను ప్రజెంట్ చేసేటటువంటి పని నిర్విరామంగా కొనసాగింది. ఆమె తెలంగాణ కాదు, ఆమెకు తెలంగాణ రాదు, అయినా సరే ఆమెను తెలంగాణ శకుంతల చేసారు. దయా మన నర్సింగ్ యాదవ్ ఉండే మనకి, ఆయనను కూడా విలన్గా చూపించిండ్రు. రామరెడ్డి ఉండే రాయలసీమ నుండి, ఆయనను తెలంగాణ భాషే. అంటే విలన్లందరూ తెలంగాణ భాష మాట్లాడతారు, వేణుమాధవ్ లాంటి కమెడియన్ల చేత తెలంగాణ భాష మాట్లాడిస్తారు. అంటే హీరోలేమో ఆంధ్ర భాష మాట్లాడుతుంటారు, కోస్తల మాట్లాడుతుంటారు, మన తెలంగాణ వాళ్ళకేమో ఇట్లాంటి జరిగిందని చాలాసార్లు మేము చల్లా శ్రీనివాస్ అన్న లాంటి క్రిటిక్స్, హెచ్ రమేష్ బాబు అన్న లాంటి వాళ్ళు, మామిడి హరికృష్ణ అన్న లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా రాసిండ్రు.
రాస్తే ఏం మార్పు వచ్చింది? నేను తులసి అని ఒక సినిమా వచ్చింది కదా వెంకటేష్ది, అలా ఝాన్సీ గారు కోకాపేట ఆంటీ అని ఒక క్యారెక్టర్ చేసింది. చేస్తే ఎన్ని అవహేళనలు అంటే telangana ప్రజల్ని అవమానించేటటువంటి క్యారెక్టర్ అది. అట్లాంటి క్యారెక్టర్ పెడితే నాకు ఆ సినిమా ఇంటర్వెల్లో లేచి వచ్చినంత కోపం వచ్చింది. ఇంత దారుణంగా telangana ఉద్యమం జరుగుతున్నటువంటి కాలంలో కూడా ఇంత దారుణంగా ఎట్లా సినిమాలు తీస్తారు అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చిత్రీకరణల వెనుక వక్రీకరణ ఇంకెంతకాలం అని ఒక వ్యాసం రాశాను నేను. అంటే telangana ప్రజల్ని, telangana సంస్కృతిని అవమానించేటటువంటి పని. అది ఎట్లాంటిదంటే మద్రాసులో ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఇక్కడ తిని ఇక్కడ బతుకుతూ ఇక్కడి ప్రజల్ని అవమానించేటటువంటి కుసంస్కారం ఎందుకు వచ్చిందో ఇవాళ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించాల్సినటువంటి ఒక అవసరం ఉంది. అయితే ఈ సమావేశంలో అక్షర కుమార్ లాంటి యంగ్ డైరెక్టర్లు ఉన్నారు. ఆయన షరతులు వర్తిస్తాయి అనేటటువంటి సినిమా తీసిండు. నేను అక్షరతోటి ఆ సినిమా తీసే సందర్భంలో మాట్లాడినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, telangana ఆత్మని ఆవిష్కరించే సినిమా కావాలి అక్షర అని చెప్పిన. అంటే ఎట్లుంటుందో చెప్పన్నా అన్నాడు. అంటే telangana ప్రజల భాషని, సంస్కృతిని, వాళ్ళ హిస్టరీని, వాళ్ళ కల్చర్ని ఎస్టాబ్లిష్ చేసే ఒక ఫిలాసఫీని అది సినిమాలో ఉండాలి అనేటటువంటి ఒక మాట చెప్పి ఆ రోజు ఆయనతో ఆ చర్చలు చేసినటువంటి సందర్భం ఉంది. చాలా మంచి సినిమా తీసిన మనోడు. సో అట్లా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో మన డైరెక్టర్ల సంఖ్య పెరుగుతున్నది, మన డబ్బింగ్ ఆర్టిస్టుల సంఖ్య పెరుగుతున్నది, మన యాక్టర్ల సంఖ్య పెరుగుతున్నది. కానీ దర్శక నిర్మాతల దగ్గర చాలా దారుణంగా మనోళ్ళు మోసపోతున్నటువంటి పరిస్థితి, లేకుంటే రకరకాల అడ్డంకులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఇంకా కొనసాగుతున్నది అనేది మాత్రం చాలా తేట తెల్లమవుతున్నటువంటి విషయం. 2-3 కుటుంబాలు వెళ్తున్నాయి సినిమా ఇండస్ట్రీని, మిగిలిన వాళ్ళకి ఎక్కడ ఉన్నది పరిస్థితి? సో కాబట్టి ఇట్లాంటి ఆధిపత్యాల గురించి telangana సినిమా ఎట్లా ఎదగాలి, ఇవాళ telangana పరిరక్షణ వేదిక ఏం ఆలోచిస్తున్నది అంటే ఇక్కడ ఉన్నటువంటి అవరోధాలు ఏంది సినిమా ఇండస్ట్రీలో, వాటిని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నాకు తెలిసి బహుశా ఇప్పుడు రీల్స్ లేవు, కానీ ఒకప్పుడు రీల్స్ అన్ని ఎక్కడో ఒక ల్యాబ్లో ఆగిపోయేటట. telangana వాళ్ళు సినిమా తీస్తే ఆ ల్యాబ్లో ఆగిపోయేటట. telangana వాళ్ళు సినిమా తీస్తే అది రిలీజ్ కాకుండా ఆపేసేటోళ్ళట. ఎడిటింగ్లో ఆగేటి, రిలీజింగ్ దగ్గర ఆగేటి, డిస్ట్రిబ్యూటర్లు ఆపేసేటోళ్ళు, ఎగ్జిబిటర్లు ఆపేసేటోళ్ళు, రకరకాల అవమానాలు జరిగినటువంటి సందర్భాలు కూడా అనేకం telangana కళాకారులకు ఉన్నాయి. telangana నుండి వచ్చినటువంటి వాళ్ళకి చక్రి అన్న ఒక అద్భుతమైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్గా ఎదిగితే ఆయన క్యారెక్టర్ని ఒక కమెడియన్గా పెట్టి సినిమాలు తీస్తారు. ఆయనని అవమానించి ఆయన కుంగి కృషించేటట్టుగా చేసినటువంటి కుట్రలు కూడా ఇండస్ట్రీలో చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. సరే, ఇప్పుడు telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మరి telangana సినిమాని ప్రోత్సహించే విధంగా ఏదైనా ఒక పాలసీ ఉందా?
అసలు ఆ పాలసీకి ప్రభుత్వం ఎందుకు ముందుపడట్లేదు, telangana సినిమాని ఎందుకు ప్రోత్సహించట్లేదు, ఇక్కడ నుండి హీరోలు ఎందుకు రావట్లేదు, ఇక్కడ నుండి కొత్త దర్శకులకి ఎలాంటి తోడ్పాటు అందుతున్నది అనేటటువంటి అనేకమైనటువంటి విషయాలు మన ముందు ఉన్నాయి. అయితే అన్యాయం ఎంత జరిగింది రాసియండి అంటే మన వాళ్ళందరూ అడిషనల్ సీట్స్ అడుగుతారు. ఎందుకంటే ఇచ్చిన ఆన్సర్ షీట్ సరిపోదు, అడిషనల్ సీట్స్ కావాలి దానికి. అన్ని అన్యాయాలు జరిగినాయి కాబట్టి అన్ని అన్యాయాలను గురించి మనం మాట్లాడుకోవచ్చు. కానీ అది కూడా గంటలు గంటలు చెప్పుకున్నా ఒడవనటువంటి ముచ్చట, రోజులు రోజులు చెప్పుకోవచ్చు. కానీ కాకుంటే సంక్షిప్తంగా కట్టే కొట్టే తెచ్చే అనేటటువంటి ఒక అవగాహనని అందించి ఇక్కడి నుండి ఈ మీటింగ్ ద్వారా మనం ఒక సందేశాన్ని ప్రభుత్వానికి పంపించాలి. ఎలాంటి మార్పులు తీసుకురావాలి, సినిమా ఇండస్ట్రీలో ఎలాంటి మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అయితే ముందు telangana సినిమా ప్రయాణాన్ని ఎక్కడి నుండి మొదలై ఎక్కడి దాకా వచ్చి ఆగింది అనేటటువంటి విషయాన్ని ముందు మనం మాట్లాడుకొని, ఆ తర్వాత జరిగిన అన్యాయాల గురించి మాట్లాడుకొని, ఆ తర్వాత ఏం చేద్దాము అనేటటువంటి భవిష్యత్ కార్యాచరణ గురించి మాట్లాడుకుందాం.